బృందానికి వచ్చినటువంటి నాలుగున్నరకు వచ్చినటువంటి భజనా బృందం వారిచే మొదటిగా అభిషేకం చేయడం జరుగుతుంది. అనంతరం ఒకటి నుండి పది నెంబర్లు ఉన్న వాళ్ళు మేము పిలుస్తాము. ఆ తర్వాత పది ఇరవై ఆ పిలిచిన వాళ్ళు మాత్రం దయచేసి రండి. ఎవరు నిలబడొద్దు, తోసుకోవద్దు, ఎటువంటి హడావుడొద్దు. ప్రతి ఒక్కరికి కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు గోసేవ సమితి ద్వారా మనకి అందించడం జరిగింది. మా ఒక నిమిషం, ఇక్కడ పోసినటువంటి వాళ్ళు దయచేసి కొంతమంది హెల్ప్ చేయవలసిందిగా కోరుచున్నాము. voderuvu గ్రామ ముందుగా స్టేజ్ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు, వాలంటీర్స్ అందరూ కూడా ముందు
సంచ మే మయశ్చ మే ప్రియం చ మే న కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే.
అభిషేకం చేసి కొద్దిగా నిలబడితే మా త్వరగా గ్రామ పెద్దలు మనకి ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ రెడ్డి గారు, గుప్తా గారు, చిట్టిబాబు గారు మరియు కోడి శ్రీనివాస్ గారు, సాంబశివరావు శంకర్ గారు, వీళ్ళు సతీష్ గారు, వీళ్ళందరూ కూడా మనకి voderuvu ప్రాంతంలో ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. హిందూ చైతన్య వేదిక ఒక్కడే కాదు, మనకి chírala శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు కూడా సహకారం, అదేవిధంగా chírala డిఎస్పి మోయిన్ గారు, సిఐ గారు మరియు ఎస్ఐ గారు, కానిస్టేబుల్ గారు వారి యొక్క పూర్తి సపోర్ట్ ఉంది. అదేవిధంగా voderuvu యొక్క గ్రామ సచివాలయం సెక్రటరీ గారు మరియు గ్రామ పెద్దలందరి సహకారం ఉందని కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఇంకా పిలవచ్చండి. ఇంకెవరున్నారు పైన పోయాలి స్వామివారికి అభిషేకం చేయాల్సిన వాళ్ళు? దయచేసి మీరు కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఇక్కడ రండి, యాక్టివ్గా ఉన్న వాళ్ళు రండి, ఇక్కడ నిలబడండి. మా జస్ట్ ఫస్ట్.
శంభో మహాదేవ మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శంకర శంభో స్వయంభో శంభో శంకర పరమ భక్త. చాముండేశ్వర మహర్షి సంకల్పిత పంచాక్షరి మంత్ర జపతర్పణం అది నీకెంతో ఆనందం సనాతన ధర్మ పరిరక్షణ మహర్షి
నువ్వు పోసావా? ఫోటో తీస్తారా?
కాపాడు పరమేశ రక్షించు జగదీశ
పైకి ఎక్కలా. ఎక్కు పో, ఫోటో తీస్తా పో. వీడియో తీసుకొని
మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా.
ఆపుతున్నారు పో.